ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ రాత్రి ఢిల్లీ వెళ్లనున్నారు. 3 రోజుల పాటు ఢిల్లీ, జైపూర్లో పర్యటించనున్నారు. పలువురు కేంద్ర మంత్రులను కలిసేందుకు కూడా సీఎం అపాయింట్మెంట్ తీసుకున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. ఏఐసీసీ పెద్దలను కలిసి పీసీసీ కార్యవర్గం కూర్పు, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ అంశాలపై చర్చించే అవకాశముందని తెలిపాయి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 3 రోజుల పాటు ఢిల్లీ, జైపూర్లో పర్యటించనున్నారు. ఈ నెల 11, 12, 13 తేదీల్లో 3 రోజుల పాటు సీఎం పర్యటన ఉంటుందని అధికార వర్గాలు తెలిపాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇవాళ సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళతారు. అక్కడి నుంచి జైపూర్ చేరుకుంటారు. బంధువుల వివాహానికి హాజరై తిరిగి ఢిల్లీ చేరుకుంటారు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నందున కేంద్ర మంత్రులు ఢిల్లీలో అందుబాటులో ఉంటారు. దీంతో పలువురు మంత్రుల్ని కలిసేందుకు అపాయింట్మెంట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆయా శాఖల నుంచి వివిధ పథకాలు, గ్రాంట్ల కింద రాష్ట్రానికి రావాల్సిన నిధులు విడుదల చేయాలని కేంద్ర మంత్రుల్ని విజ్ఞప్తి చేసే అవకాశముంది. 3 రోజుల పర్యటనలో ఏఐసీసీ పెద్దల్ని సీఎం రేవంత్ కలిసే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పీసీసీ కార్యవర్గం రూపకల్పనపై చర్చించే అవకాశముంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీలు కూడా ఢిల్లీలో అందుబాటులో ఉండాల్సి ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించిన ఏ విషయంలో నిర్ణయం తీసుకోవాలన్నా ఈ కోర్ కమిటీ సమావేశం తప్పనిసరని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. పార్టీకి విధేయులుగా ఉండే నేతలకు కార్యనిర్వాహక అధ్యక్షులు, సీనియర్ ఉపాధ్యక్షుల పదవులు ఇవ్వాలని భావిస్తున్నారు. ఇక పెండింగ్ పడుతూ వస్తున్న మంత్రివర్గ విస్తరణపైన ఈ నెలాఖరులో నిర్ణయం తీసుకుంటారని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సామాజిక సమీకరణాలు కుదరకపోవడం, మంత్రి పదవులకు ఎక్కువ పోటీ ఉండడంతో ముందుకు పోలేని పరిస్థితులు నెలకొన్నట్లు పీసీసీ వర్గాలు చెప్తున్నాయి. నామినేటెడ్ పదవులు 25 వరకు భర్తీ చేసేందుకు ఆశావాహుల పేర్లతో జాబితా సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి గతంలోనూ మొదటి విడతలో ఇచ్చిన నామినేటెడ్ పోస్టులో ఓ వర్గానికి అధికంగా ఇచ్చినట్లు విమర్శలు వెల్లువెత్తాయి. ఈసారి అలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పార్టీకి విధేయులుగా పనిచేసిన వారికి ఏఐసీసీ, పీసీసీల నుంచి హామీలు పొందిన నాయకుల ద్వారా భర్తీ చేయాలని భావిస్తున్నారు.